అదిగోండి Vizag railway station, Gnanapuram side entrance. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. మనకు ప్రయాణం ఈరోజు టెంపుల్ ప్రయాణానికి ఇది కొంచెం దూరంగా వెళ్తున్నాను. ఇక ఎంట్రన్స్ వచ్చేసాను ఉంది కదా టేస్ట్.
అగోండి జ్ఞానపురం స్టేషన్.
ఏంటి నా ఛానల్ చూస్తున్న వారందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను చాలా దూరం ప్రయాణం మొదలు పెట్టేశాను. ఇంకా ఇగోండి ఎంట్రన్స్ అయిపోదాం.
జ్ఞానపురం స్టేషన్ అంటారు ఇటు పక్క.
ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, మర్చిపోకండి.
ఫోర్త్ గేటు ఇటు
ఇదిగోండి ఇది జ్ఞానపురం స్టేషను. ఇటు నుంచి మనం లోపలికి వెళ్దాం. లోపల చూడండి, అవి ఎదురుకుంటే అక్కడ టికెట్స్ ఇస్తారు, అక్కడ టికెట్ తీసుకుంటారు. ఇదిగోండి అక్కడ ఇటు సైడ్ అంతా వెయిటింగ్ హాలు, ఇది కూర్చోవచ్చు. ప్రయాణికులు అంతా అక్కడ కూర్చుంటారు.
లోపలికి వెళ్దాము. ఇదిగోండి లోపల ట్రైన్ ఆగి ఉంది. నెక్స్ట్ మనం వెళ్దాము. టికెట్ కౌంటర్ కూడా అదొక టికెట్ కౌంటర్, ఇక్కడ తీసుకోవాలి. రిజర్వేషన్తో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
వచ్చేసామండి లోపలికి. ఇదిగోండి బుక్స్ ఉన్నాయి ఇక్కడ, కాదు తీసుకోవచ్చు కాలక్షేపంగా ట్రైన్ ప్రయాణంలోని. ఇదిగోండి అందరూ ప్రయాణికులు వెయిట్ చేస్తున్నారు ట్రైన్ కోసం. మాది 8వ నెంబర్కి వస్తుందండి స్టేషను. అవి వచ్చేసిందండి మా ట్రైను. ఇక్కడ నుంచి బయలుదేరాలి. అవి వచ్చే ట్రైన్ నేను ఎక్కాలండి. ఎక్కేద్దాం పదండి. ఎక్కడికి వెళ్తాం తెలుసా? వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. అగోండి బాబు పరిగెడుతున్నారు ప్రయాణికులందరూ. మనం కూడా వెళ్ళిపోదాం పదండి.
ఇదిగోండి రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్.
అదిగో
ఇంకా ట్రైన్ మనకు రెడీగా ఉంది. ఇక్కడ నుంచి వెళ్తాము అన్నవరం. కాకినాడ ట్రావెల్ చేస్తాము. మంచి ప్రదేశాలు చూపిస్తాను. అందుకే బయలుదేరండి మీకోసం. Thank you very much.
పదండి పదండి ఎక్కేద్దాం.
మర్చిపోకండి.
అదిగోండి సీట్లోకి వచ్చేసానండి. అలా కిటికాస్ వచ్చింది, సూపర్. ట్రైన్ ఖాళీగా ఉందండి ఎక్కిన తర్వాత. ఇదిగోండి బయలుదేరిపోయింది మన ట్రైను. విండో సీట్ దొరికింది, హ్యాపీగా వీడియో తీసుకోవచ్చు. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నానండి, అవ్వలేదు. ఈరోజు కుదిరింది, బయలుదేరేసానండి. అదిగోండి వెళ్ళిపోతుంది ట్రైను. అదిగో విశాఖపట్నం దాటిపోయిందండి. ఇంకా నుంచి లాగించేద్దాం పదండి. ఓ ట్రైన్ ఖాళీ. పొలాలు చూడండి ఎంత బాగుందో, కొండలు పచ్చగా ఉన్నాయి, పొలాలు పచ్చగా ఉన్నాయి, ఎంత బాగా కనపడుతుందండి. ఈ మధ్యన పడిన వర్షాలకి వరి నాట్లన్నీ అయిపోయాయండి. ఇప్పుడేమొచ్చి ఖాళీగా ఉంది. ఇగోండి నెక్స్ట్ వచ్చేసాము. ఎక్కడ తీసా? అప్పుడే వచ్చేసినట్టున్నాము అనకాపల్లి. ఇంకెక్కడికి వచ్చామా? ఏదో స్టేషన్ మొత్తాన్ని తగిలిందండి.
చూడండి చూడండి, అమ్మో నిండిపోయిందండి. ఇంకేంటి, అనకాపల్లి రాగానే ట్రైన్ అంతా లోడ్ అయిపోయిందండి. ఇంకా చూడండి, రిజర్వేషన్ కానీ చేసుకోకపోతే కూడా ప్రయాణం అయితే చేయలేమండి. అదిగో చూడండి చూడండి చూడండి, వరి నాట్లు అయిపోయి పొలాల నిండా వాటర్ నిండిపోయిందండి. ఎంత బాగున్నాయి, చక్కగా చూడ చక్కగా ఉన్నాయి. చాలా వీడియోలు తీసానండి, కాకపోతే పెట్టలేదు. ఎందుకంటే పెట్టామనుకోండి మరి బోరు కొడుతుంది మీకు. ఏ కూడా చూడండి చూడండి, వచ్చేసింది ఇంకో స్టేషను ఏదో వచ్చేసింది. ఏ స్టేషన్ వచ్చిందమ్మా? అమ్మా అదేంటి, అన్నవరం వచ్చేసానండి. ఇదిగోండి వీడియోస్ తీస్తున్నాను ఫోన్ బయటకు పెట్టి, కాకపోతే ఫోన్ గట్టిగా పట్టుకున్నానండి. ఎవరైనా లాగేస్తే నా ఫోన్ పని అయిపోద్ది. ఇంకా దిగలేను, పరిగెట్టలేను ఇంకా. ఇదిగోండి వచ్చేసానండి, స్టేషన్ దిగిపోయానండి. అమ్మ ట్రైన్ డ్రైవర్ thanks చెప్పాలంటే నేను జాగ్రత్త తీసుకొచ్చి నన్ను దించేసాడండి. అతనికి ధన్యవాదాలండి. ఇదిగోండి స్టేషన్ మొత్తం పైనుంచి చూసాను, బయటకు వచ్చేసానండి. ఇక్కడ నుంచి వారాహి అమ్మవారి గుడికి ఆటో కానీ కార్లు కానీ అన్నీ ఉన్నాయండి. 7 కిలోమీటర్లు వస్తుంది కరెక్ట్గా రైల్వే స్టేషన్ నుంచి.
ఈ ఆటోలు బస్సు కానీ దొరుకుతాయండి ప్రతి ఒక్కటి.
బస్ స్టాప్ కూడా పక్కనే ఉందండి.
కాకినాడ ఎక్కడికి వెళ్ళి అందరికీ దొరుకుతాయి.
బస్ స్టాండ్ నుంచి కూడా మీకు అదే టైం వస్తుందండి. ఇటు మాట్లాడుకుని అటు ఇటు మాట్లాడుకోండి. ఇక్కడ మెయిన్ రోడ్ నైట్ మనం తెలిసిన వాళ్ళు ఎదురు ఉన్నానండి. ఇక్కడ నుంచి బయలుదేరాయండి మరుసటి రోజు ఉదయం వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇక్కడ ఆటో షేర్ ఆటో తీసుకున్నానండి. ఇక్కడ నుంచి బయలుదేరాను కూడా చూడండి, ఏరు, కాకినాడ ఏరు. ఇక్కడ నుంచి 8కి 7 కిలోమీటర్స్ వస్తుందండి. ఆటోకి 50 రూపీస్ తీసుకుంటారు. అయితే అప్ అండ్ డౌన్ మాత్రం ఖచ్చితంగా మాట్లాడుకోండి. అటు నుంచి ఏ ఉండవు గుడి నుంచి తిరిగి వచ్చేసరికి. రూట్ చూపిస్తాను, అలాగే వెళ్ళిపోదాం గుడికి. ఓకేనండి, రండి నాతో మీరు కూడా ప్రయాణం చేద్దాం. అగోండి ఆటో ఎక్కేసాను. షేర్ ఆటో అయితే 50 రూపాయలతో అయిపోద్దండి. మీకు నలుగురు ఐదు కలిపి వస్తే అటు ఇటు కూడా ఆటో మాట్లాడుకోండి, లేకపోతే దొరకదండి. ఇగోండి కాకినాడ ఏరు, కాకినాడ నుంచి కొవ్వూరుకి 7 కిలోమీటర్లు అండి. అగోండి వే చూపిస్తుంటాను, మీరు చూడండి. అగోండి ఆటో వెళ్తుంది కదా. అగోండి ఇటు నుంచి టర్నింగ్ కొట్టేసింది చూడండి ఆటో. అగోండి పక్కన సురపాంచం టెంపుల్ ఉంది. అగోండి ముందుకు వెళ్తున్నాము. నేను చాలా టెంపుల్స్ చూశానండి. ప్రతి ఒక్కటి వీడియోస్ తీసి పెడుతున్నాను, మీరు కూడా వీడియోస్ అన్నీ చూడండి. ఇది విలేజ్ అండి, కొవ్వూరు. లోపలికి ఇగోండి ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది. మీకు ఇవన్నీ గుర్తు కోసం చెప్తున్నానండి. దూర ప్రదేశాలు చూస్తే మీకు తెలియపోవచ్చు, ఈ వీడియో చూస్తే మీకు ప్రతి అడ్రస్ తెలిసిపోతుందండి. అగో కనీసం ఆనవాళ్ళు ఉంటాయి కదా. చూడండి చూడండి, పిచ్చి కదా కోతి కోతి ఇక్కడ ఉంది. ఎన్ని కోతులు ఉన్నాయి తీసేయండి ఇక్కడ. అగోండి వెళ్ళిపోయింది. ఇగోండి ఇక ముందుకు వెళ్ళిపోతున్నాం ఇంకా. ఇగోండి ఇగోండి ఇటు నుంచి చూడండి, ఇదిగోండి ఇక్కడ టెంపుల్ ఉంది, పార్వతి పరమేశ్వరి టెంపుల్. ఇవన్నీ మీకు ఆనవాలండి, అంతేనండి. అందుకే చెప్తున్నాను మీకు నేను. ఈ విలేజ్ కాస్త రూట్ చూసుకొని మీరు ఆ ఆటో వాళ్ళు తీసుకెళ్తారు కదండి. తెలియని ఏరియాకి వెళ్తే మనకు కొంచెం డౌట్ ఉంటుంది కదా, అది క్లియరింగ్ కోసం నేను చెప్తున్నాను. ఇదిగోండి, ఇగో సందులు చూడండి. అలా ముందుకు వెళ్ళిపోదాం. చాలా లోపలికండి అంతా విలేజ్. అందుకే రిటర్న్ కూడా మీరు ఆటో మాట్లాడుకోండి. ఇక్కడికి వచ్చాక డౌట్ వచ్చింది. ఇదిగోండి బాగా బ్యానర్స్ ఉన్నాయి. అట్నుంచి తూర్పు సైడ్ టర్నింగ్ కొట్టేసింది మా ఆటో. నా ఛానల్ చూస్తూ అందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఖచ్చితంగా చెయ్యండి. నేను చెయ్యలేను వెళ్ళలేను అన్నారండి అందరూ కూడా. అలాంటిది నేను వెళ్తాను చూడండి అని చెప్పేసి నేను బయలుదేరానండి. ఇదిగోండి వచ్చేసాం, గుడి దగ్గరకు వచ్చేసాం. వర్షాలకి పడుతున్నాయి కదా, వాటర్ ఉంది ఇక్కడ. ఆటో ఆగేసి ఇక్కడి నుంచి మనం నడిచి వెళ్ళిపోదాం. గుడి డీటెయిల్స్ అన్ని ప్రతిదీ ఎలాగా నిర్మించాల్సి వచ్చిందో అమ్మవారిని ఆ కార్యక్రమాలకు సంబంధించి అంతా కూడా ఆ ఎవరు ప్రతిష్ఠించారు విగ్రహం వాళ్ళే చెప్పారండి వాయిస్.
ఇదిగోండి వారాహి అమ్మవారి టెంపుల్ కాకినాడలోని కొవ్వూరు సమీపంలో ఉంది.
ఇదిగోండి గుడి పైన నిర్మాణం జరుగుతుంది, వర్క్ అవుతుంది. ఈరోజు మనం లక్ష్మీవారం వెళ్ళాం, అందుకే జనం లేరు. ఇదిగోండి నిత్యం అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. అగోండి అమ్మవారు, మీరు చూడండి, అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని దర్శించడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అగోండి అమ్మవారు స్థాపించిన వాళ్ళు వాయిస్లోనే వినండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. మనం ఇప్పుడు కొవ్వూరు వారాహి పీఠంలో అయితే ఉన్నాము. మా చిన్నాన్నగారు అనమాట. అయితే ఇక్కడ చాలా మంది అడుగుతున్నారు అమ్మవారు ఎలా వెలిసారు ఇవన్నీ అడుగుతున్నారండి. చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి. దానికైతే మాకు అమ్మవారి కష్టాల్లో నుంచి వచ్చారండి. నిజంగా ఫస్ట్ మాకు ఉన్న కష్టాలను బట్టి అమ్మవారిని పూజించుకున్నాము. పూజించుకున్న తర్వాత మా ఇంట్లో ఒక 2 మిరాకిల్స్ అయితే జరిగినాయి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అద్భుతం అనే చెప్పాలి. ఆ విధంగా అమ్మవారు మాకు వచ్చారండి. వచ్చి ఇక్కడ నిజంగా చాలా అంటే చాలా మిరాకిల్స్ చేస్తున్నారు. ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి భక్తులు వాళ్ళకు మొక్కుని అమ్మవారికి వెళ్తున్నారు. వాళ్ళకి తగ్గది ఏదైనా సరే, వాళ్ళు ఏదో సేవ కావచ్చు, లేదా మీ దర్శనానికి వస్తానమ్మా అని కావచ్చు, ఇలాగ ఆర్తితో నిజంగా అడిగితే పిలిస్తే పలికే దైవంగా వారాహి అమ్మవారు ఇప్పుడు మనకి అభయం ఇస్తున్నారండి. ఎంతో మంది కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా మన కొవ్వూరు గ్రామంలో ఉన్న వారాహి అమ్మవారు ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి ఇంకా నిజంగా ఎంత దూరం అంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది. బెంగళూరు, కలకత్తా ఇలాంటి చోట్ల నుంచి కూడా అమ్మవారికి భక్తులు ఉన్నారు మన కొవ్వూరు వారాహి అమ్మవారికి. అలాగే ఇంకా యుఎస్, యూకే, లండన్ ఇక్కడ ఈ చోట్ల కూడా అయితే మన తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ప్రతి చోట కూడా అమ్మవారికి భక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కేవలం ఇక్కడ దగ్గరికి రాకుండానే ఓన్లీ ఇన్స్టాగ్రామ్లో కూడా చూసి అమ్మవారిని ఆర్తితో ప్రార్థిస్తే వాళ్ళ కోరికలను కూడా నెరవేర్చే తల్లి అన్నమాట. చాలా శీఘ్ర దేవతమ్మ అండి అమ్మవారు. నిజంగా ఇక్కడ అమ్మవారు ఎక్కువ సమయం కూడా తీసుకోవట్లేదు కోరికలు తీర్చడానికి. నేను ముందు వీడియోస్లో మీరు చూస్తే అమ్మవారు శీఘ్ర దేవత శీఘ్ర దేవత అంటూ ఉండేదాన్ని. నిజంగా ఆమె భక్తుల పాలిట శీఘ్ర దేవతగానే ఉన్నారండి. ఎంతోమంది కోరికలు మాకు వెంటనే వెను వెంటనే తీరే మేడం అని వస్తున్నారు. వచ్చిన 1 వీక్లోని ఒక 2 డేస్లో 3 డేస్లో కూడా కోరికలు నెరవేరిన వారు ఎంతోమంది ఉన్నారు. చాలామంది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి వెళ్ళారు, మాల ఇక్కడే వేసుకున్నారు అని అంటున్నారండి. ఆ విధంగా చాలా మందికి స్ప్రెడ్ అయింది. కానీ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రాలేదండి. ఆ మాల ఎక్కడ వేసుకున్నారో అన్నది కూడా మాకు తెలియదు నిజానికి. కానీ అందరూ భక్తులందరూ వేలాది మంది వందలాది మంది నిజంగా చెప్పాలంటే అడుగుతూ ఉన్నారు. మన గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా. నేను చెప్తున్నాను అందరికీ, ఇక్కడైతే కాదండి. దానికి ఇంకొకటి ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారి వలన వారాహి అమ్మవారు అయితే చాలా ఎక్స్ప్లోర్ అయ్యారండి. ఈరోజు ఇంతమంది మాలలు వచ్చి వేస్తున్నారు అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఇన్స్పిరేషన్ అయితే చాలా ఉంది వారాహి అమ్మవారి మీద. కాబట్టి అది రావడం అయితే ఇక్కడ రాలేదండి. నాకు తెలిసి మరి ఎక్కడో తిరుపతి ఇలా విన్నాను నేను, మరి నాకు తెలియదు. మీరు ఎవరికైనా తెలిస్తే ఎక్కడ వేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ అన్నదానం అయితే చేస్తాము. నవరాత్రులు ఫస్ట్ డే జరిగిన అన్నదానము ఈ రోజు అంటే ఈ రోజుకి ఇంతకు మండలం దాటేసిందండి. దగ్గర దగ్గరగా 50 రోజులు అవుతుంది అమ్మవారి అన్నదానము మనం స్టార్ట్ చేసి. ఏ రోజు కూడా మనం అన్నదానం అనేది ఆపలేదు, నిత్యం జరుగుతూనే ఉంది. భక్తులు ఇచ్చిన విరాళాలే కాకుండా మేము అంటే ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినవి పెడతాము, లేదంటే మేము సొంతంగా వేసుకుని పెట్టడము, లేదా అమ్మవారికి వచ్చిన శారీస్ని అమ్మిన తర్వాత కూడా ఆ డబ్బుల్ని కూడా మేము కేవలం అన్నదానానికి ఉపయోగిస్తామండి. ఈ విధంగా ఇక్కడ అన్నదానం అనేది అయితే ప్రస్తుతానికి కొనసాగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు. ఇంకేంటి అంటే అమ్మవారి
నమస్తే అండి, మేము రామచంద్రపురం నుంచి వచ్చామండి. లక్ష్మీ ప్రసన్న గారి ఇన్స్టా నుంచి చూసి వచ్చామండి. వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందామని వచ్చాము. ఇప్పుడు వరకు అయితే మాకు వారాహి అమ్మవారి గురించి పెద్ద విశేషం ఏమీ తెలియలేదు. ఆవిడ ఇన్స్టా చూసాక వారాహి అమ్మవారి గురించి ఎంతో బాగా తెలుసుకుని ఒకసారి దర్శనం చేసుకోవాలని ఆతృతగా వచ్చామండి. అంతా మంచి జరగాలండి. శ్రీమాత్రే నమః.
చాలా సార్లు చూడాలి చూడాలి అనిపించింది. ఎంత అంటే ఫ్రెండ్స్ అందరినీ అడిగేదాన్ని, వెళ్దాం రండి వెళ్దాం రండి అని, ఎవరు కుదరలేదు. మా వదిన గారు ప్రతి గుడికి నాతో ఉంటారు. ఈవిడ నన్ను తీసుకెళ్ళడం అనేది ఈవేళ ఇలా వస్తారా వదిన అంటే వెంటనే వస్తారు. అమ్మవారి అనుగ్రహం మా ఇద్దరి మీద ఉండి మేము ఇక్కడికి వచ్చామని, అందులో లక్ష్మీ ప్రసన్న గారిని కలిసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా
అగోండి చూస్తున్నారు కదా, అదే టెంపుల్ అండి. వారాహి అమ్మవారి టెంపుల్ కాకినాడ కొవ్వూరు గ్రామంలో ప్రతిష్ఠించిన టెంపుల్ అండి. అమ్మవారిని దర్శించుకున్నామండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అగోండి గుడి అండి.
వీడియోలో మొత్తం డీటెయిల్స్ చూడండి, అమ్మవారిని దర్శించుకోండి.
Thank you very much అండి.